అక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నందునే బీజేపీ పార్టీ ఎక్కువగా సీరియస్గా తీసుకోవట్లేదు జూబ్లీ హిల్స్ సీటుని అని అందరూ అంటున్నారు.
ముస్లింలు ఎంత ఉన్నారు? మా అంటే లక్షలు లక్ష పది ఉన్నారు. ఎన్ని ఓట్లు ఉన్నాయి? మస్తు ఓట్లు ఉన్నాయి. ముస్లిం ఒకవైతే మా హిందువులు అంత ఏకంగారా? జూబ్లీ హిల్స్లో మా హిందువులు ఏకమైతే ముస్లిం కాదు, ముస్లిం అబ్బా వచ్చినా కానీ ఓడిపోతారు. మేము పెద్ద ముస్లిం అనేది పెద్ద పట్టించుకోము. మేము మాకు హిందూ ఓటు బ్యాంక్ కావాలి. మాకు మా జూబ్లీ హిల్స్లో హిందువులంతా ఏకమైతా ఉన్నారు, హిందువులంతా ఏకపక్షాన వస్తూ ఉన్నారు. మేము వారి కోసం పనిచేస్తూ ఉన్నాం. మేము హిందువులను అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నా. ఈ నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఎంఐఎం అభ్యర్థిగా పోటీ చేసిన మొన్న మొన్నటి ఎలక్షన్లో, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా వస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా చూడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి వ్యక్తులను గుర్తువలసిన అవసరం ఎందుకు ఎంతైనా ఉన్నది. ఎందుకు చెప్తా ఉన్నంటే కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకు అమ్ముడు పోయింది. అమ్ముడు పోయిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకు అమ్ముడు పోయి ఈరోజు దొంగచాటు నవీన్ యాదవ్ని కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించి ఒక ఎంఐఎం వ్యక్తికి రాబోయే రోజుల్లో మేయర్ సీట్ కట్టబెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీని నవీన్ యాదవ్ అనౌన్స్మెంట్ చేసి ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నది. నేను ఎంఐఎంని హెచ్చరిస్తా ఉన్నా, అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నా, దొంగచాటున అభ్యర్థి అనౌన్స్మెంట్ కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంఐఎంని అభ్యర్థి పెట్టి నువ్వు గెలువు. ఓ ముస్లిం ఓటు బ్యాంక్ కోసం ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ కాళ్ళు మొక్కుతా ఉన్నారు కొంతమంది. యాకే సిగ్గుండాలి అటువంటి పార్టీ వ్యక్తులకు.